హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Vani creations and vlogs. ముచ్చటగా మూడో బ్లౌజ్ ఇదేనండి. బ్లూ కలరు, డార్క్ బ్లూ అండి ఇది. దీన్ని కూడా మల్టీ కలర్ లాగా యూస్ చేసుకోవచ్చు. దీనికి green, pink, gold colours threads use చేశాను. ఈ మూడు కలర్ బ్లౌజులు కూడా డార్క్ కలరే, కానీ వీడియో తీస్తుంటే మాత్రం కొంచెం కలర్ లైట్ కలర్లా పడుతుంది. ఊసరవెల్ల రంగులు మారుతున్నాయండి మూడు బ్లౌజులు కూడా. ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్, బుటీస్ వచ్చేసరికి ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. ఈ మూడు బ్లౌజుల్లో మీకు ఏ కలర్ కాంబినేషన్ బాగుందో comment చేయండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది ఫ్రంట్. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి comment చేయండి. మీ కామెంట్స్కి లైక్స్ ఎక్కువ వస్తాయో వాళ్ళని ఎంపిక చేస్తానని చెప్పాను కదా. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి బార్డర్ ఇలా ఇచ్చారు. బుటీస్ వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. ఈ వీక్లోనే చెప్పేస్తానండి విన్నర్స్ ఎవరో. సో comment చేయండి, ఎక్కువ లైక్స్ వచ్చేలా చూసుకోండి. ఓకేనండి.